नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
నా పేరు వేముల మార్కండేయులు. నేను చేనేత జౌళి శాఖ తరపున ఈ మధ్యన చేనేత జౌళి శాఖ తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యం లోపల ఐఐహెచ్టి అనేది ఒక కొత్త కోర్సును మరి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ కోర్సు ఏంటంటే పదవ తరగతి పాస్ అయి ఉండి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళు ఈ కోర్సు చేయడానికి ఆస్కారం ఉంది.
అది వీడియోలో పడుతుంది తమ్మి.
మంచి కోర్సు ఇది, టెక్స్టైల్ కోర్స్ అన్నట్టు ఇది. ఈ ఒక బీఈడి అయితే ఒక టీచర్ అవుతాడు, సిఏ చేస్తే చార్టర్ అకౌంట్ అవుతాడు, ఎంబీబీఎస్ చేస్తే ఒక డాక్టర్ అవుతుండు, నర్సింగ్ చేస్తే ఒక నర్సింగ్ కోర్సు అవుతుండు విద్యార్థి. అదేవిధంగా టెక్స్టైల్ రంగంలో అత్యున్నత కోర్సు ఐఐహెచ్టి అనేది.
శంకర్, నువ్వు పాస్ కాలేరా?
గవర్నమెంట్ ఏంటంటే ఇప్పుడు జాయిన్ అయిన వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండు వేల ఐదు వందల రూపాయలు, సెంట్రల్ గవర్నమెంట్ తరపున ఐదు వేల
ఏ అరే, అది అల్ల వేరు.
పోనీ.
రూపాయలు స్టైఫండ్ ఇస్తుంది. పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ అని హైదరాబాద్లో అసెంబ్లీ ముందు ఉంటుంది. ఇది కొత్తగా ప్రవేశపెట్టింది. తమిళనాడు రాష్ట్రంలో సేలం అనే ప్రాంతంలో ఉంది. ఇది Indian Institute of tech Handloom Technology course. ఇది ఈ కోర్సు తమిళనాడులో సేలం అనే ప్రాంతంలో ఉంది. మొదటగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. మన సిరిసిల్ల తరపున ఒక ముప్పై ముప్పై ఒక్క మంది ఇప్పుడు ఎంపికయ్యారు. దాదాపు ముప్పై ఒక్క మంది అంటే అరవై సీట్లలో మన సగం మంది ఉన్నారు. రాజీవ్ నగర్ నుంచి దాదాపు ఎనిమిది మంది జాయిన్ అయ్యారు. ఎవరైనా ఆసక్తి ఉంటే తప్పకుండా మరి ఈ కోర్సులో ఈ నెల ముప్పై ఒకటి తేదీ వరకు ఈ నెల ముప్పై ఒకటి వరకు వారి యొక్క Aadhaar card xerox, S S C memo xerox, caste certificate, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవ్వగలరు.
Kiran Reddy పడుతుండ్రా.
మేము రాజీవ్ నగర్ ప్రాంతంలో ఇంటింటికి మరి తిరగడం జరుగుతుంది.
గుడ్డలు
కనుక విద్యార్థులందరూ ఎవరున్న ఆసక్తి ఉంటే, ఇష్టం ఉన్న వాళ్ళు వెంటనే ఈ కోర్సులో, టెక్స్టైల్ కోర్సుల
అరే, తీసేయరా.
తీసేయరా, వల్ల వల్ల వరుతున్నారా?
ఐఐహెచ్టి అనే కోర్సులో చేరగలరని మనవి.